నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది HYUNDAI ఆల్కజర్ రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది రెండు వేల ఇరవై రెండు ఎనిమిది నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల ఇరవై రెండు పదకొండు నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. జస్ట్ ఎనభై ఐదు వేల మూడు వందలు మాత్రమే తిరిగింది సార్ బండి. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, లాంగ్ సన్ రూఫ్ వస్తుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఉంది, టోటల్ జెన్యూన్ ఉంది సార్. ఎనభై ఎనభై ఐదు వేల మూడు వందలు మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. బండికి సంబంధించిన లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి. బండి అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు, టోటల్ జెన్యూన్ ఉంది. Six air bag vehicle sir ఇది, platinum edition top end vehicle ఇది. దాదాపు నాలుగిటికి నాలుగు టైర్లు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్. వైట్ కలర్ జెన్యూన్ ఉంది వెహికల్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్. ఎనభై ఐదు వేల మూడు వందలు మాత్రమే తిరిగింది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, స్క్రీన్ ఉంటుంది, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఉంటుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, లాంగ్ సన్ రూఫ్ ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి సార్. ఈ రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. రెండు వేల ఇరవై రెండు ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండు నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, టోటల్ జెన్యూన్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. HYUNDAI అల్కా ఆల్కజర్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఇది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది సార్. దాదాపు పది లక్షల వరకు లోన్ కూడా వస్తుంది. మీరు కావాలంటే వెహికల్ వచ్చి చూసుకోరి, లోన్ కావాలంటే కూడా మేము ఇప్పిస్తాం. HYUNDAI Alcazar three sixty degree camera ఉంటుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, లాంగ్ సన్ రూఫ్ ఉంటుంది, టోటల్ జెన్యూన్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఈ డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఇంకా స్టెప్నీ అయితే అన్యూజ్ ఉంది, ఇప్పటి వరకు వాడలేదు, కిందికి కూడా దించలేదు ఇది. బండి లొకేషన్ మటుకు మా Charithya Car Bazar Jagtial ఆఫీస్లో ఉంది సార్. డీజిల్ బండి దాదాపు లీటర్కు పదిహేను నుంచి పద్దెనిమిది వరకు అయితే మైలేజ్ వస్తుంది. టోటల్ జెన్యూన్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండి ఫ్రంట్ గ్లాస్ ఒక్కటైతే పగిలి ఉంది సార్. అది షోరూమ్ నుంచి అయితే ఏదైతే గ్లాస్ ఉందో అదే ఉంది. కస్టమర్ అయితే చేంజ్ చేయలేదు. మీకు కావాలంటే మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి కస్టమర్ చేంజ్ చేసి ఇవ్వమంటే చేంజ్ చేసి ఇస్తాడు, లేదంటే మీరు చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, టోటల్ జెన్యూన్ ఉంది. HYUNDAI Alcazar white colour sir ఇది, మాన్యువల్ ట్రాన్స్మిషనే. జస్ట్ ఎనభై ఐదు వేల మూడు వందలు మాత్రమే తిరిగింది, టోటల్ జెన్యూన్ ఉంది.
కస్టమర్ ప్రైస్ వచ్చేసి పదహారు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు సార్. ఇగో ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీకి సరే బానట్కి అయితే ఇప్పటి వరకు పాన కూడా పెట్టలేదు. ఇంకా ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. అడ్డపట్టి కానీ ఏది కానీ ఏ ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏబిఎస్ బ్రేక్ ఉంది. HYUNDAI Alcazar one point six engine sir ఇది, సిఆర్డిఐ వస్తుంది. టోటల్ జెన్యున్ ఉంది. రెండు వేల ఇరవై రెండు ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండు నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. టోటల్ అంటే టోటల్ జెన్యున్ ఉంది. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా కూడా ఉంది సార్, లాంగ్ సన్ రూఫ్ ఉంటుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పదహారు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది సార్, టోటల్ జెన్యున్ ఉంది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you.